ఈ రోజుల్లో చాలామంది ఎలా ఉన్నారు అని అంటే వాక్యము చదివే అనుభవం అనేది చాలామందికి తప్పిపోయింది. సమయము అనేది ఖాళీగా దొరికితే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఏదైతే అనుకుంటారో దాన్ని ముందు పెట్టుకుంటారు. ఇంకా మ్యాక్సిమము దేన్ని ముందు పెట్టుకుంటారంటే ఫోన్ని ముందు పెట్టుకోవడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. కానీ బాధ, సమస్య ఎప్పుడైతే వారి జీవితంలోనికి వస్తుందో ఏం చేస్తారంటే బైబిల్ని తీస్తారు, క్లోజ్ చేస్తారు, ప్రార్థన చేస్తారు, ఉఫ్ అంటారు. అది ఓపెన్ కాగానే వారు చదువుతూ చదువుతూ ఉండగా నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను అని చెప్పేసిన ఒక మాట అనేది లక్కీగా వారికి దొరికింది అనుకుంటే ఆ దేవుడు నాతో మాట్లాడాడు. ఇది ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితి అండి. హల్లెలూయా. ఆ ఊట దగ్గరికి ఇన్ని రోజులు వెళ్ళలేదు, కానీ సమస్య మందము, బాధ మందము, పగిలిపోయే తొట్లను, ఆధారము లేని తొట్లను అప్పటికప్పుడు వాళ్ళ మనసుకు తృప్తిపరుచుకునే నీటిని వారు ఏం చేస్తున్నారంటే వాక్యమును నీటిని నిలుపుకుంటున్నారండి. హల్లెలూయా. కళ్ళతో చూసిన ఒక సాదృశ్యాన్ని, ఒక నిజ సంఘటనని నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. నేను మా ఇంట్లోనే ఉన్నాను అప్పుడు. I think నేను నా ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నానేమో. ఎన్నో ఫోన్ కాల్స్ కూడా డాడీ రిసీవ్ చేసుకున్నప్పుడు కొంతమంది ఎలా మాట్లాడతారు అంటే, నాకు ఈ సమస్య వచ్చింది, నాకు ఈ బాధ వచ్చింది, ఇప్పుడే చెప్పండి దేవుడు ఏం మాట్లాడుతున్నారు, అవునా కాదా, వెళ్ళాలా వద్దా, మీ ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నారు ఇప్పుడే చెప్పండి. ఇలాంటి యొక్క ప్రశ్నలు డాడీ చాలా ఫేస్ చేయడం అనేది జరిగిందండి. హల్లెలూయా. అప్పుడు డాడీ వాక్యాన్ని ఆధారం చేసుకొని వాళ్ళకి మంచి సమాధానము చెప్పడం జరుగుతుంది. అంటే ఈ తీరులో ఉన్న మనుషులు ఏ కోణంలో ఉన్నారు అని అంటే డైరెక్ట్ కనెక్షన్, వాక్యము ఎల్లప్పుడూ చదివే అనుభవాన్ని మర్చిపోయే సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు వాళ్ళ మట్టుకు వాళ్ళని తృప్తిపరుచుకునే వాక్యాన్ని వాళ్ళ సంతోషం కోసం తీసుకునే కేటగిరీలో ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళ జీవితాలను దేవుడు దేంతో పోల్చాడంటే పగిలిపోయి బద్దలైపోయిన తొలిపించుకునే తొట్లతో దేవుడు పోల్చాడండి. హల్లెలూయా. ఇలాంటి వారికి ఎల్లప్పుడూ వాక్యం ఉండాల్సిన అవసరం లేదు. ఎల్లప్పుడూ వారి వాక్యము ద్వారా నాటవరకు సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ట్రిక్స్ని వాళ్ళు ప్లే చేయడం అనేది జరుగుతూ ఉంటుందండి. సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ఇలాంటి వాళ్ళు ఎక్కడికి వెళ్తారు అని అంటే వాళ్ళ మనస్సు నిమ్మలం లేక, దైవ వాక్యం అనేది గత కాలమంతా వారి జీవితంలో స్టోరేజ్ లేక కలవరపడిపోయి బాధ వచ్చినప్పుడు వేరే వేరే ఎవరినో ఆశ్రయించడము, ఇమ్మీడియట్ రెస్పాన్స్, ఇమ్మీడియట్ కార్యాలు కావాలి, ఇన్స్టాంట్ మిరాకిల్స్ అంటారు కదండి, ఇవన్నీ కావాలని పరిగెత్తడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. కానీ ఇలాంటి వారికి దేవుడితో డైరెక్ట్ కనెక్షన్ అనేది ఉండదండి. కాబట్టి పరిశోధించుకోవాలి మనం ఏ స్టేజ్లో ఉన్నాము. ఎందుకంటే మోషేతో దేవుడు డైరెక్ట్గా మాట్లాడతాడు. ఎందుకంటే దేవుడు ఇక్కడ అంటున్నాడు, ఎందుకంటే అతడు నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు. మోషేకున్న అలవాటు, మోషేకు దేవుడు పెట్టిన బిరుదు ఏంటి? ఇల్లంతటిలో నమ్మకస్తుడు అండి. హల్లెలూయా. ఇల్లు అంటే ఎవరండి?
దేవుని యొక్క స్వాస్థ్యమే దేవుని యొక్క ఇల్లు అయి ఉన్నది. హెబ్రీలకు రాసిన పత్రికలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదండి, మనము నమ్మిన యెడల ఆయనే మనమే ఆయన ఇల్లు అని చెప్పేసి అక్కడ రాయబడి ఉంది. ఇల్లు అంటే దేవుని ప్రజలు, ఆ సందర్భంలో ఇజ్రాయేలులు. వీరందరి మీద మోషే ఏ రీతిగా ఉన్నాడట? నమ్మకస్తుడిగా ఉన్నాడంటండి. హల్లెలూయా. నమ్మకస్తుల్లో ఉండే ఒక లక్షణం ఏంటో తెలుసా? బాధ్యత తీసుకుంటారండి. హల్లెలూయా. ఏం తీసుకుంటారు? బాధ్యత తీసుకుంటారు. ఒకసారి దైవజనుడు వాక్యాన్ని పరిచయం చేస్తూ ఒక గొప్ప మాటను మనతో మాట్లాడతాడు. ఈ ప్రజలు చేసిన కార్యాలను బట్టి ఒకసారేమో మోషేకి విసుకొస్తుంది, ఒకసారేమో దేవుడికి విసుకొస్తాడండి. హల్లెలూయా. దేవునికి విసుకొచ్చినప్పుడేమో మోషే బతలాడుకుంటాడు, మోషేకి విసుకొచ్చినప్పుడు దేవుడు బతలాడుకుంటాడు. ఇప్పుడు మోషేకి ఏం అవసరం అండి? అర్థమవుతుందా? ఇప్పుడు దేవుడు కనుక కోపం వచ్చి, మోషే ఇదంతటిని నేను డెస్ట్రాయ్ చేయాలనుకుంటున్నాను, మోషే నీ జనములో నుండి నీ గర్భంలో నుండి ఒక గొప్ప సంతానాన్ని పుట్టించాలనుకున్న మోషే, అవును ప్రభువా, ఇంత బర్డెన్ని నేను మొయ్యలేకపోతున్నాను ప్రభువా, కరెక్ట్ డెసిషన్ తీసుకున్నావు ప్రభువా అనొచ్చు కదండి. భారం తగ్గిద్ది ప్రభువా, భరించలేకపోతున్నాను అనొచ్చు కదండి. కాదు, ఇది నేనేదో గిఫ్ట్ కోసం చేయట్లేదని బాధ్యత. నా ప్రజలు ఏమైపోతారో, నా స్వాస్థ్యము, నా దేవుని స్వాస్థ్యం ఏమైపోతుందన్న ఒక బాధ్యత ఎవరి మీద తీసుకున్నాడండి? ఇజ్రాయేలుల మీద మోషే స్వయంగా తీసుకున్నాడండి. హల్లెలూయా. బాధ్యత తీసుకున్నాడు గనక నమ్మకస్తుడయ్యాడు. ఈ స్వాస్థ్యము చెడిపోకూడదు అని చెప్పేసి తానే స్వయంగా బాధ్యత తీసుకున్నాడు గనక తానే స్వయంగా దేవుడికి నమ్మకస్తుడయ్యాడు. తానే స్వయంగా దేవుడికి నమ్మకస్తుడు అయ్యాడు గనక తాను మాత్రమే స్వయంగా దేవునితో ముఖాముఖిగా మాట్లాడే అవకాశము దేవుడు కల్పించాడండి. హల్లెలూయా. మరి ఈరోజు మనం ఎందుకు మాట్లాడలేకపోతున్నాము ముఖాముఖిగా? ఎందుకు మాట్లాడలేకపోతున్నాము? ఇక్కడ అంటున్నాడు, మోషేలో ఉన్నదేంటి, మనలో లేనిదేంటి? మోషేలో ఉన్నది నమ్మకం, మనలో లేనిది నమ్మకం. నమ్మకం అంటే నమ్మకంతో భక్తితో ప్రార్థన చేయడము, భక్తితో ఆ ఇది మాత్రమే కాదండి. దేవునితో మనకు డైరెక్ట్ కనెక్షన్ ఉండాలంటే దేవుడే అంటున్నాడు ఏంటంటే, నమ్మకం కావాలి నాకు నీలో అంటున్నాడు. నమ్మకం అంటే ఏంటో తెలుసా? దేవుడు చూసినా చూడకపోయినా, మనుషులు చూసినా చూడకపోయినా, నాకు ఇచ్చిన సమయాన్ని, దేవుడు నాకు ఇచ్చిన ప్రార్థనా తరాన్ని, దేవుడు నాకు ఇచ్చిన వాక్యం చదివే అనుభవాన్ని, దేవుడు నాకు ఇచ్చిన ఈ తలాంతుని నేను వాడాలి. హల్లెలూయా. నేను దేవుని కోసం వాడాలి. ఎవరో చూస్తున్నారని ప్రార్థన చేయరు బాధ్యత కలిగిన వారు, వారి భక్తి మీద వారికి శ్రద్ధ కలిగి ఉన్నవారు ఎవరో చదువుతున్నారు, ఎవరి కోసమో నేను కారణాలను చెప్పాలి, ఇంత చదివాను, ఇంత ప్రార్థన చేశాను, ఇంత అని బలవంతంగా ప్రార్థన చేయరు, బలవంతంగా పాటలు పాడరు, బలవంతంగా వాక్యాన్ని చదవరు, ఎవరికో లెక్క అప్పగించాల్సి ఉన్నదని. బాధ్యత కలిగి నమ్మకంగా ప్రవర్తించేవారు ఎలా ఉంటారంటే, మోషేని కలిగి ఇది నా కోసము, నా ఆధ్యాత్మిక జీవితాని కోసమని మోషే వలె నమ్మకంతో బాధ్యత కలిగి నమ్మకమైన జీవితము జీవించి అప్పుడు మాత్రమే దేవునితో డైరెక్ట్ కనెక్షన్ని, ఈ పగిలిపోయే తొట్లను, సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు నిలువని తొట్లను, స్థిరపడని వాక్యాలను ఏమాత్రము వెతుక్కోకుండా వీళ్ళు ఏం చేస్తారు అని అంటే జీవ జలపు ఊట దగ్గర వాళ్ళు నాటబడ్డం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా.